మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి కరతాళ ధ్వనుల మధ్య సగౌరవంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. Please welcome sir. గ్రామీణ ప్రాంత ఆర్థిక కార్యకలాపాలను బలోపేతం చేయడం కోసం వ్యవసాయ వ్యర్థాలను ఇంధనంగా మార్చడమే కాకుండా శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయంగా పనిచేస్తూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో నేడు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ విశ్వ సముద్ర ఇథనాల్ ప్రాజెక్టును ప్రారంభించిన ముఖ్యమంత్రి వర్యులు మరియు పాఠశాల గోశాల ప్రారంభించిన వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క ధన్యవాదాలు సార్. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి విశ్వసముద్ర చైర్మన్ గారైనటువంటి
ఈరోజు ఒక ప్రత్యేకత, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కలిసి 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఏంది లేచి 15 ఏళ్ళు మన దగ్గరికి వస్తే ఓవేషన్, చప్పట్లు కొట్టండి.
గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆహ్వానాన్ని మన్నించి మన నెల్లూరు జిల్లాకు విచ్చేశారు. వారికి ఒక్కసారి కరతాళ ధ్వనులతో గట్టిగా అభినందనలు తెలియజేద్దాం. వారు ఎక్కడ కాలు పెడితే అక్కడ అభివృద్ధి అనేది వారి చిరునామాగా మారింది. అందుకే నేడు ఈ సర్వేపల్లి మండలంలోని ఈ వెంకటాచల మండలంలోని ఈదగాలి గ్రామంలో అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది. వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క ఆలోచనల ఫలితమే ఈ అభివృద్ధికి సంకేతం. వారికి ఒక్కసారి ధన్యవాదాలతో అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you sir.